హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈ వీడియో శనివారం రోజు సాయంత్రం పూట తీసిన వీడియో అండి. శనివారం రోజు సాయంత్రం మా అబ్బాయి పుట్టినరోజు కదండి, చిన్న సెలబ్రేషన్ చేశాం. మరీ ఎక్కువ కాదులేండి, ఏదో వచ్చిన పిల్లలకి కేకు, చాక్లెట్లు, బిస్కెట్లు ఇంకా అలా ఉంటుంది. పెద్ద పెద్ద సెలబ్రేషను, పెద్ద పెద్ద పార్టీలు, బెలూన్స్ కట్టటాలు, అవి డెకరేషను ఏమీ ఉండవండి. కేక్ తీసుకొస్తాము, మా అబ్బాయి తన ఫ్రెండ్స్ని పిలుచుకుంటాడు, ఒక చిన్న కొవ్వొత్తి వెలిగించి ఇంకా కేక్ కట్ చేయటం అండి. ఇంక ఇదే మా పుట్టినరోజు సెలబ్రేషన్ అంటే ఇలానే ఉండిద్ది. పిల్లలు మాత్రం ఒకటే గోలండి, అసలు సైలెంట్గా ఉండమంటే ఉండనే ఉండరు. వచ్చిన కానించి గోల గోల అల్లరి అల్లరి చేస్తున్నారు. ఉదయం పూట స్కూల్లో పిల్లలకి చాక్లెట్లు అవి పంచిపెట్టాడండి, టీచర్స్కి, వాళ్ళ ఫ్రెండ్స్కి, అందరికీ. ఇంకా సాయంత్రం పూట అయితే కేక్ కటింగు, ఇంక ఇక్కడ పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళ ఫ్రెండ్స్, మా ఇంటి దగ్గర వాళ్ళకి, వాళ్ళందరికీ కేకు చాక్లెట్లు అవి ఇస్తాము. ఏదో మనకున్నంతలో సెలబ్రేషన్ చేసుకోవాలండి, పిల్లల్ని నిరుత్సాహపరచకుండా ఏదో మనకున్నంతలో మన సెలబ్రేషన్ చేశారని వాళ్ళకు కూడా సాటిస్ఫాక్షన్ ఉండాలి కదండి. ఇంకా అందుకని ఈ విధంగా చేస్తాము. ఎవరో గొప్పగా చేసుకున్నారని వాళ్ళని చూసి మనం చేసామనుకోండి, లేనిపోను ఖర్చులు ఎక్కువవుతాయి. మనకున్నంతలో మన బడ్జెట్లో పిల్లల్ని ఈ విధంగా సంతోషపరచుకుంటే చాలు. పిల్లలందరినీ ఒక చోట నుంచోండ్రా వీడియో తీస్తామంటే కొంతమంది నుంచుంటున్నారు, కొంతమంది ఏమో వెళ్ళి దాక్కుంటున్నారండి. తర్వాత పిల్లలందరికీ కేకు చాక్లెట్లు ఇచ్చాము. మా ఇంటి దగ్గర వాళ్ళకి ఇంకా అందరికీ కేకు చాక్లెట్లు పంచిపెట్టామండి. మా అబ్బాయి పుట్టినరోజు అయితే సింపుల్గా ఇలా చేసాం. ఇప్పుడనే కాదులేండి, ఎప్పుడైనా మేము ఈ విధంగానే చేస్తాము. ఇదేమో సండే మార్నింగ్ వీడియో అండి. ఈరోజు సండే కదా, పిల్లలకి స్కూల్ లేదులే. ఉదయం పూట అంట్లు కడిగేసి బట్టలు ఉతికేసి తర్వాత ఇంట్లో పని చేద్దాంలేని అంట్లన్నీ బయటేసానండి. అంట్లన్నీ బయటేసి నీళ్ళు చల్లామనుకోండి నానతాయి కదా. పిల్లలకు స్కూల్ ఉన్నప్పుడైతే ముందు వంట పని చేసి తర్వాత ఇదిగోండి క్లీనింగ్ పని మొదలుపెట్టేదాన్ని. ఇప్పుడు స్కూల్ లేదు కదా, అందుకని ఈ పని చేస్తున్నాను. ఇలా ముందు అంట్లు కడిగేసి బట్టలు ఉతికేసి తర్వాత వంట చేస్తేనే పని అనేది నాకు తేలిగ్గా అనిపించిద్దండి. వంట పని అనేది పిల్లలు స్కూల్కి పోయేదాకా ఏదో ఒక పని ఉంటానే ఉంటుందండి. వాళ్ళు ఏడు గంటలకు స్కూల్కి వెళ్ళినా ఆ టైం దాకా పని సరిపోయిద్దండి. ఎనిమిది గంటలకు స్కూల్కి వెళ్ళినా కూడా ఆ టైం దాకా పని సరిపోయిద్ది. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతేనే మనకు పని అర్థమైద్దండి. స్కూల్కి వెళ్ళకుండా వాళ్ళు ఏ టైం దాకా ఉన్నా సరే మనకు పని అనేది అర్థం కాదు. ఈరోజు త్వరగా పని చేసుకొని పిల్లల దగ్గరికి హాస్టల్కి వెళ్దాం అనుకున్నాం. మా అబ్బాయి పుట్టినరోజు కదండి, కేకు చాక్లెట్లు అవి తీసుకొని వెళ్దాం అనుకున్నాం. మా తోడుకోళ్ళ వాళ్ళే వెళ్తున్నారంటండి. ఇంకా మేము ఎందుకులని వాళ్ళకి కేకు చాక్లెట్లు ఇచ్చి పంపించాను. ఈసారి వారం మేము వెళ్ళొచ్చులే అని, అందరం ఒకేసారి ఎందుకులే, ఒక వారం ఒకళ్ళు ఇంకొక వారం ఇంకొకళ్ళు అలా వెళ్ళొచ్చులే అని. వారానికి ఒకసారి అయితే మేము ఏమి వెళ్ళమండి.
రెండు వారాలకు ఒకసారి అలా వెళ్తూ ఉంటాము. ఈరోజు బట్టలైతే పిల్లల క్యారేజీ బ్యాగులు, కర్చీఫ్లు, సాక్సులు ఇవన్నీ ఉన్నాయండి. బెల్టులు, టైలు అన్నీ ఉంటాయి కదా. ఇంకా సండే రోజు అవన్నీ ఉతికేస్తాను. కొంచెం సరిపేసి ఒక గంట సేపు నానబెట్టామనుకోండి, మురికి అనేది త్వరగా పోయిద్ది. ఇవన్నీ నానబెట్టేసి ఇంకా హాట్ వాటర్ తాగేసి వచ్చి ఇవన్నీ క్లీన్ చేస్తాను. ప్రతిరోజు మీరు కూడా హాట్ వాటర్ తాగండి. హాట్ వాటర్ అనేది మన హెల్త్కు చాలా మంచిది. యూట్యూబ్లో నేను చాలామందిని చూస్తున్నాను, ఛానల్ పెట్టి త్వరగా సక్సెస్ అయ్యి మంచి పేరు తెచ్చుకుంటారు. కానీ అనారోగ్యాల కారణాల వల్ల వీడియోలు కూడా సరిగ్గా తీయలేకపోతుంటారు. మనం ఏం చేయాలన్నా ఏం సాధించాలన్నా మన హెల్త్ బాగుండాలి. ఈరోజు అంట్ల పని బట్టల పని ముందు చేసి తర్వాత టిఫిన్ చేద్దాం అనుకున్నా కదండి. మా ఆయన చేనుకి వెళ్ళాలంటే ఇంకా ముందే టిఫిన్ చేస్తున్నాను. పిల్లలకి స్కూల్ హడావుడి లేదులే అనుకుంటే చేనుకి వెళ్ళే వాళ్ళకి హడావుడి అయిపోయింది. ఫ్రిడ్జ్లో కొంచెం ఇడ్లీ పిండి ఉందండి. రెండు ప్లేట్లు కూడా అయిద్దో అవ్వదు, రెండు ప్లేట్లు అవటం కూడా కష్టమే. ఇంక ఇదైతే వేస్తున్నాను. మా అబ్బాయికను మా ఆయనకి వాళ్ళిద్దరికి సరిపోతాయి. నేనైతే ఏదో ఒకటి తినొచ్చు, లేదనుకోండి టీ తాగైనా ఉందాం అనుకుంటున్నాను. నిన్న బిర్యానీలు అవి తిని పొట్ట కొంచెం హెవీగా ఉంది. ఈరోజు టిఫిన్ తినకుండా రెస్ట్ ఇద్దాం అనుకుంటున్నా. ఒకరోజు హెవీగా తిన్నప్పుడు తర్వాత రోజు సింపుల్గా హెల్త్గా తినాలండి. అప్పుడే గ్యాస్ ప్రాబ్లం అనేది రాకుండా ఉండిద్ది. ఇడ్లీ అయితే ఒక ప్లేట్ కూడా పూర్తిగా రాలేదండి. ఒక ఇడ్లీ రెండు ఇడ్లీ తగ్గినాయి. ఇంక ఇదిగోండి వాటర్ బాటిల్కి వాటర్ పోయాలని వాటర్ బాటిల్ కోసం చూస్తున్నాను. ఇప్పుడు దాకా వాటర్ బాటిల్తో అవసరం రాలేదు, అన్నీ బల్ల మీద పడేశాను. కిందున్న కానించి ఇంట్లో మనకు అడ్డం కదండి, అన్ని వస్తువులు తీస్తుంటాం, పడేస్తూ ఉంటాం, ఎక్కడెక్కడో సర్దేస్తాం. ఇంకా అవి అవసరమైనప్పుడు ఇదిగోండి ఎత్తుక్కుంటూ ఉంటాము. రెండు లీటర్ల బాటిల్ కావాలంటండి. మామూలు కొన్న వాటర్ బాటిల్ అయితే లీటర్ బాటిల్లే. రెండు లీటర్ల బాటిల్ అంటే మాత్రం ఇంకా Thums Up bottle, Sprite bottle అవి ఉంటాయి కదా, అవే అవసరం లేదులేని బల్ల మీద పడేశాను. ఇప్పుడు చూడండి నా తిప్పలు. ఒక స్టాండ్ వేసుకొని ఆ స్టాండ్ కూడా డైరెక్ట్గా ఎక్కడానికి వీలేదంటే ఒక కుర్చీ వేసుకున్నాను. కుర్చీ ఎక్కి కుర్చీ మీద నుంచి స్టాండ్ ఎక్కి బాటిల్ తీశాను. బాటిల్ మనం ఎన్ని రోజులు వాడకపోయినా సరే వాసన లేకుండా ఉండాలంటే బాటిల్ని నేను చెప్పినట్టుగా దాచుకోండి. బాటిల్ మనం మూత పెట్టకుండా ఉంచాలండి. కూల్ డ్రింకులు తెచ్చుకుంటాం కదా, అవి అయిపోయిన తర్వాత కొంచెం వాటర్ పోసి దులుపుకొని మూత పెట్టకుండా మనం ఉంచామనుకోండి, ఎన్ని రోజులైనా సరే ఎన్ని సంవత్సరాలైనా సరే బాటిల్ అనేది పాడవదు, వాసన రాదు. కాకపోతే దుమ్ము పట్టేసిద్ది. దుమ్మే ఉందంటే కొన్ని వాటర్ పోసి కడిగామంటే పోయిద్ది. అదే మూత పెట్టి ఉంచి వాసన వచ్చిందనుకోండి, ఆ వాసన మనం ఎంత కడిగినా సరే పోదు. ఇదిగోండి ఇంకా వాటర్ బాటిల్ నిండా నీళ్ళు పోస్తున్నాను. ఇదివరకు చేనికి వాటర్ తీసుకెళ్ళాలంటే టిఫిన్లో అలా తీసుకెళ్లే వాళ్ళండి. ఇప్పుడైతే అట్లా తీసుకెళ్ళట్లా, వాటర్ బాటిల్కి పోసుకొని తీసుకెళ్తున్నారు. ఇంకా మరింతమంది వచ్చారనుకోండి వాటర్ క్యాన్తో తీసుకెళ్తున్నారు. ఇదివరకే కాలువల్లో అలా మంచినీళ్ళు తాగేవాళ్ళండి. ఇప్పుడైతే మాత్రం కాలువలు వచ్చినా సరే కాలువల్లో వాటర్ తాగట్లేదు. ఇంటి దగ్గర నుంచి క్యాన్ వాటరే తీసుకెళ్తున్నా. నార్మల్గా బోరు వాటర్ అవి ఎవ్వరూ తాగట్లా, క్యాన్ వాటరేనండి. ఎంతమంది కూలి వాళ్ళు వచ్చినా సరే క్యాన్లు తీసుకెళ్లాల్సిందే, can water తాగాల్సిందే.
కాలువల్లో పారే నీళ్లు తాగితే మన హెల్త్కు చాలా మంచిదంటండి. కానీ ఇప్పుడైతే ఎవ్వరూ తాగట్లేదు. ఇప్పుడు అసలు కాలువలే రావట్లేదు అనుకోండి, వచ్చినా కూడా ఎవ్వరూ తాగట్లేదు. అందుకనే మనకి అనేక ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. అది కాక కొంతమంది కాలువలు కూడా పాడు చేస్తున్నారులేండి. అవన్నీ చూసి తాగాలంటే కూడా తాగబుద్ధి కావట్లేదు. ఇంకా అందుకని ప్రతి ఒక్కరూ క్యాన్ వాటరే తాగుతున్నారు. అందరూ కనుక శుభ్రత పాటిస్తే కాలువల్లో నీళ్లు తాగటం మన హెల్త్కు చాలా మంచిదండి. పారే నీళ్లు, కాలువల్లో అనేక రకాల మొక్కలు ఉంటాయి కదండి, ఆ వాటర్ తాగితే చాలా మంచిదంట. కానీ అందరూ శుభ్రత పాటించట్లేదండి. అందుకనే కాలువల్లో నీళ్లు తాగాలంటే కూడా భయపడుతున్నారు. ఉదయం పూట పనులు హడావుడు లేవులే అని ఇంక ఇదిగోండి ఈ అరమారలు రెండు క్లీన్ చేస్తున్నాను. అంట్లు సర్దుతా అరమార క్లీన్ చేస్తున్నానండి. బొద్దింకలు చూడండి ఎలా ఉండయో, సన్న బొద్దింకలు. అసలుకి ఈ బొద్దింకలు పెడితే ఎలా తప్పిద్దో అర్థం కావట్లేదండి. పైన చూడటానికేమో ఈ షీట్ చూడండి ఎంత నీట్గా ఉందో, అడుగునేమో అన్నీ సన్న చిన్న బొద్దింకలు ఉన్నాయి. బొద్దింకలు తినే మందు ఉండిద్ది కదండి, చిన్న డబ్బా లాంటిది, అది కూడా పెడుతున్నాను. అది పెట్టినా సరే తింటున్నాయి, తిన్నప్పుడు చస్తున్నాయి, మళ్ళీ వస్తానే ఉన్నాయండి. చూడండి ఒక బొద్దింక అయితే ఎలా ఉరుకుతుందో. నైట్ పూట అంట్లేమో టబ్బులో వేస్తాను కదండి, ఆ అంట్లు నిండా పెద్ద పెద్ద బొద్దింకలు వస్తున్నాయి. ఈ అర్మార్లోనన్న చిన్న చిన్న బొద్దింకలు కానీ ఆ అంట్లు టబ్బులో అయితే మాత్రం పెద్ద పెద్ద బొద్దింకలు వస్తున్నాయి. అంట్లన్నీ తీసి కింద పెట్టే పని లేకుండా ఇదిగోండి ఒక వైపున క్లీన్ చేసి మళ్ళీ ఆ అంట్లన్నీ ఇంకొక వైపుకు నెట్టేసి మళ్ళీ ఇంకొక వైపున క్లీన్ చేస్తున్నానండి. మళ్ళీ అన్నీ తీసి కింద పెట్టి క్లీన్ చేసే పని లేకుండా ఈ విధంగా కూడా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. సగం పేపర్ను ఇటువైపు క్లీన్ చేసుకోవచ్చు, మళ్ళీ సగం పేపర్ను అటువైపున క్లీన్ చేసుకోవచ్చు. పెద్ద పెద్ద సామానన్నీ తీసి కింద పెట్టానండి. ఇంకా చిన్న చిన్న కింద పెట్టే పని లేకుండా ఇలా క్లీన్ చేస్తున్నాను. అప్పుడప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటేనండి, లేకపోతే ఈ బొద్దింకలు ఇల్లు మొత్తం ఆగం చేసి పెడతాయి. పేపర్లు మొత్తం తీసి క్లీన్ చేసే పని లేకుండా మీరు కూడా సింపుల్గా ఇదిగోండి ఈ విధంగా నేను చెప్పినట్టుగా క్లీన్ చేసుకోండి. సామానాన్ని ఒకవైపు నెట్టేసి ఇంకో వైపున క్లీన్ చేసుకోండి. మళ్ళీ క్లీన్ చేసిన కళ్ళీ ఈ సామానాన్ని నెట్టేసి ఇంకో వైపున క్లీన్ చేసుకోండి. మనకు పని తేలిగ్గా ఉండిద్ది, నీట్గా క్లీన్గా పనులు చేసుకున్నట్టు ఉండిద్ది. కొన్ని సామాన్లు వాడనివి ఉంటాయి కదండి, రోజువారీ వాడుకోని సామాన్లు ఉంటాయి కదా, అవైతే పైన కొంచెం దుమ్ము కనిపిస్తుంది. ఇంకా వేరే క్లాత్ తీసుకొని వాటిని తుడిచిపెట్టుకుంటున్నాను. రోజు వాడుకున్నాయి అయితే ఇంకా ప్రతిరోజు మనం వాటిని వాడుకుంటూ ఉంటాం, కడుగుతాము, అంత దుమ్ము ఉండదు కదండి. రోజువారీ వాడుకొని వాటికే కదా ఎక్కువ దుమ్ము ఉండేది. ఇంక ఇలా క్లీన్ చేసినప్పుడల్లా వాటిని కూడా నీట్గా తుడిచిపెట్టుకుంటాను. అవసరమైనప్పుడు వాడుకోవాలనుకోండి అప్పుడేమో కడిగి వాడుకుంటాను. అంట్లు సర్దినప్పుడల్లా నేను ఎక్కువ ఇలానే చేస్తానండి. అంట్లు అనేవి కొంచెం తక్కువగా ఉండేవి అనుకోండి, అప్పుడు అరమార అనేది నీట్గా క్లీన్ చేస్తూ ఉంటాను. అంట్లు ఎక్కువగా ఉన్నప్పుడు ఇవన్నీ తీసి క్లీన్ చేయాలంటే కొంచెం కష్టంగా ఉండిద్ది కదండి. అరమారలో అంట్లు అనేవి తక్కువగా ఉన్నప్పుడు క్లీన్ చేస్తూ ఉంటాను. ఉదయం పూట పని అనేది కొంచెం తక్కువగా ఉన్నప్పుడు ఇంక ఈ విధంగా చేస్తూ ఉంటానండి. ఇంక ఇదిగోండి మొత్తం నీట్గా తుడిచేసి ఎక్కడ వస్తువులు అక్కడ సర్దేస్తున్నాను. చిన్న చిన్న గిన్నెలేమో అడుగు వైపున పెడతానండి, వాటిపై పైనేమో పెద్ద గిన్నెలు బార్లు ఇచ్చి ఉంచుతాను.
అరమార చిన్న చిన్న అరమార్లు, తక్కువ ప్లేస్ ఉంది. తక్కువ ప్లేస్లో ఎక్కువ సామాను సర్దుకోవాలంటే ఇలా ఒక దాంట్లో ఒకటి వేసి పెట్టుకోవాల్సిందే. పక్కన ఇంకా బాండీలు అవన్నీ పెట్టుకుంటానండి. మిక్సీ జార్లు, బాండీలు, రోజువారీ వంట చేయటానికి కావాల్సినవన్నీ ఈ అరమారలో పెట్టేసుకుంటాను. చిన్నవన్నీ పై అరమారలో పెడతానండి, పెద్దవన్నీ ఏమో కింద అరమారలో పెడతాను. ఈ అరమార క్లీన్ చేయటం అయిపోయిన తర్వాత కింద అరమార కూడా క్లీన్ చేస్తాను. బొద్దింకలు చూడండి ఎట్లా తిరుగుతున్నాయో. ఇప్పుడేగా క్లీన్ చేసింది, అయినా మళ్ళీ వస్తూనే మళ్ళీ తిరుగుతానే ఉండేయండి. బొద్దింకలకి ఇప్పుడు గన్ను లాంటివి వస్తున్నాయి అంటండి. అవి తెచ్చి వాడాలి. అవి తీసుకొచ్చి పెడితే బొద్దింకలు అంతగా రావట్లేదు అంటున్నారు. ఈసారి వాటిని తీసుకురావాలి. నేను తీసుకొచ్చిన డబ్బా అయితే చాలా చిన్నది, తక్కువ రేట్ అండి, యాభై రూపాయలు ఎంత అంట, త్రీ హండ్రెడ్ ఉందంటండి. అది తీసుకొచ్చి వాడాలి ఈసారి నుంచి. ఈరోజు సండే అవటం వల్ల మా వాడు లేటుగా నిద్రలేచాడండి. సండే అయినా సరే త్వరగానే నిద్రలేచి ఆడుకోవటానికి వెళ్ళిపోయేవాడు. ఈరోజు ఎందుకనో లేటుగా నిద్రలేచాడు. నిన్న పుట్టినరోజు ఫంక్షన్ అయ్యి కొంచెం లేట్ అయ్యిందని ఇంక ఈరోజు మాత్రం కొంచెం లేటుగానే నిద్రలేచాడు. టైం ఎయిట్ అయింది. వాతావరణం చల్లబడి అప్పుడప్పుడు వర్షాలు పడుతున్నా సరే ఇంట్లో ఉక్కపోసినట్టు ఉంటుందండి. ఫ్యాన్ గాలి అయితే అస్సలు సరిపోవట్లేదు. కూలర్ ఏమో పెట్టుకోవట్లేదు. కూలర్ పెట్టుకోక చాలా రోజులు అవుతుంది. ఇంకా మళ్ళీ అందులో వాటర్ పోసి ఎక్కడ పెడతావులేని కూలర్ పెట్టట్లేదండి. ఇంట్లోనేమో అసలు ఫ్యాన్ గాలి రావట్లేదు, చెమటలు పోసి అసలు ఇంట్లో పడుకోవాలనిపించట్లా. అందుకని ఇంకా బయట వరండాలో పడుకుంటున్నాము. కాకపోతే కొంచెం దోమలు ఎక్కువగా ఉంటున్నాయండి. మరీ ఎక్కువగా ఉంటే దోమ తెర కట్టుకుందాంలే అనుకుంటున్నాం. కొంచెం లైట్గానే ఉన్నాయి ప్రస్తుతానికైతే. ఇంకా బయట వరండాలో ఇలా పడుకుంటున్నాం. ఎండాకాలంలోనేమో కూలర్ పెట్టుకొని ఇంట్లో పడుకున్నామండి, వర్షాకాలంలోనేమో బయట పడుకుంటున్నాము. ఒక్కోసారి కొన్ని కొన్ని వెరైటీగా జరుగుతూ ఉంటాయి. ఇంక ఇదిగోండి మంచాలన్నీ తీసి నిలబెడుతున్నాను. డబుల్ కాటు మంచం అయితే ఇంకా అది తీయటానికి వీలుండదు కదా, అంతే ఉంచుతాం. కానీ నార్మల్గా ఇలాంటి మంచాలు అయితే మాత్రం అసలు వాల్చి ఉంచమండి. ఇంకా నిద్ర లేచిన తర్వాత మంచాలన్నీ నిలబెట్టే ఉంచుతాము. సాయంత్రం సిక్స్ దాటిన తర్వాత మంచాలు నిలబెట్టి ఉంచకూడదు, వాల్చి ఉంచాలంటారండి. ఇప్పుడైతే ఆ సిస్టమ్ ఆ పద్ధతిలో ఎవరు పాటించట్లేదులేండి. ఇదివరకు పాత రోజుల్లో అయితే మాత్రం సాయంత్రం ఆరైందంటే చాలండి, మంచాలన్నీ వాల్చి ఉంచుతారు. ఇంట్లో ఎన్ని మంచాలు ఉంటే అన్ని మంచాలు వాల్చే ఉంచుతారండి. బయట వరండాలో వేసుకుంటారు. చాలా మట్టుకు అందరూ బయట వరండాలోనే పడుకుంటారు కదండి. మంచాలన్నీ మెల్లాల మీద వేసి ఉంచుతారు. అందరూ వచ్చి కూర్చొని సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇప్పుడైతే ఫోనులకి టీవీలకి అంకితం అయిపోవటం, ఇంకా లేదనుకోండి మాలాంటి వాళ్ళు కాసేపు బయట అరుగుల మీద కూర్చొని సరదాగా మాట్లాడుకోవటం, ఇలానే కానీ బయట వరండాల్లో మంచాలు వేసుకొని కూర్చోవటం, ఆ పద్ధతులన్నీ పోయినాయి. కూలర్ వాడక చాలా రోజులు అవుతుంది కదండి. నీళ్ళు ఉన్నాయి కొంచెం, ఇంకా ఆ నీళ్లు తీసేద్దాంలే అని ఆ పైపు కోసం వెతుకుతున్నానండి. అటువైపుకు ఉందట్టుంది, ఇటువైపును చూస్తుంటే నాకు అందట్లేదు, కనిపించట్లేదు. ఇంకా అటువైపునకి వెళ్ళి తీసానండి. ఇదిగో నీళ్ళు చూడండి వస్తున్నాయి.
ఇలాగే తీయకుండా ఉంచామనుకోండి వాసన వచ్చిద్ది, కూలర్ పాడైపోయిద్ది. అందుకనే తీసేస్తున్నాను. కావాలన్నప్పుడు పోసి వాడుకోవచ్చు, లేదనుకోండి వాతావరణం చల్లగానే ఉంది బాగుంది అనుకుంటే ఇంకా బల్ల మీద పడేస్తాము. ఇంట్లో అడ్డంగా ఉందండి, పెద్ద కూలర్ కదా, చిన్న ఇల్లు చిన్న గదులు అడ్డంగా ఉంది. ఒక పది రోజులు చూసి ఇంకా ఎండలు తక్కువగా ఉండేయంటే ఇంకా బల్ల మీద వేస్తాము. ప్రతి వస్తువుని జాగ్రత్తగా చూసుకొని జాగ్రత్తగా వాడుకుంటామండి. ఇన్ని వేలు పెట్టి కొన్నాము, కొన్న తర్వాత వాటిని జాగ్రత్తగా చూసుకొని జాగ్రత్తగా కాపాడుకోవాలి కదండి. కనీసం కొన్నాళ్ళ పాటైనా జాగ్రత్తగా ఉంచుకోవాలి కదా. అసలే మధ్యతరగతి వాళ్ళం, మన బడ్జెట్లో అంతంత మాత్రం. ఇంకా అలాంటప్పుడు వస్తువులు పాడు చేసుకుంటే మళ్ళీ కొనాలంటే మనకు చాలా కష్టంగా ఉండిద్ది కదండి. అందుకని వీలైనంత వరకు వస్తువులన్నీ నీట్గా ఉంచుకోవడానికి చూస్తాను. ఇదిగోండి బకెట్లో నీళ్ళన్నీ కారుతున్నాయి, సగానికి పెచ్చే వచ్చినాయండి నీళ్ళు. ఈ నీళ్ళు ఒక్క చుక్క బండ్ల మీద పడ్డా కానీ బండ్లన్నీ పాడైపోతాయండి, తెల్లగా వస్తాయి. ఒక్కసారి మేము కూలర్లో నీళ్ళు ఎక్కువ పోసి మొత్తం నీళ్ళన్నీ కారితే బండ్లన్నీ తెల్లగా వచ్చినాయండి. ఇప్పుడు కూడా సరిగ్గా ఆ మరకలు పోలేదు. అందుకని నాకు కూలర్లో నుంచి నీళ్లు తీసేటప్పుడు చాలా భయం అండి. చాలా జాగ్రత్తగా తీస్తాను. ఒక్క చుక్క పడ్డా సరే అండి తెల్లంగా మరకబడిపోయిద్ది. బకెట్లో నీళ్లు కింద పడకుండా జాగ్రత్తగా పట్టుకొని తీసుకెళ్ళి బయట గవాసిలో పోస్తాను. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. వీలైతే ఒక చిన్న కామెంట్ పెట్టండి.